అమ్మ జై శ్రీరామ్ తల్లి. ఎక్కడమ్మా?
ఇదిగో సార్ కొత్త రాట్లు ఇప్పుడే వేసుకుంటున్నారు. అదిగో ఇల్లు, అదిగో మంచం కాలిపోయి ఎత్తి ఎత్తి పెట్టి కనిపిస్తుంది కదండి.
అయ్యయ్యో, ఏ ఊరన్నా ఇది అన్న?
లోతవారి వీధండి.
లోతావారి వీధి. అంటే మాకు దాదాపుగా 80 కిలోమీటర్లు వచ్చింది.
అవునండి, వస్తుందండి.
ఇదేనండి.
ఇదే
మరి ప్రస్తుతం ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటున్నారండి?
ఇదిగో
వాళ్ళ అత్తగారు వాళ్ళు
అయ్యో, ఈ గ్యాస్ బండ కూడా ఇంకా గ్యాస్ బండ ఏం అవ్వలేదండి.
అవ్వలేదండి.
ఏ టైంలో అయ్యిందమ్మా ఇది ప్రాబ్లం?
ఎర్లీ మార్నింగ్ 8 o'clock అండి.
Okay okay.
Gas ఉందా?
గ్యాస్ ఉందండి అందులో ఫుల్గానే.
మరి తీసేయలే, మరి ఏం చేయలేకపోయారు దాన్ని ఏదోటి?
అంటే అప్పుడు గోను సంచి అది తడిపేసి దాని మీద వేసి ఒక 3 డేస్ వరకు అలా నానుతూనే ఉన్నారండి. అది పేలిపోతే ఈ ఊరు ఉండదండి ఇక్కడ.
వెళ్ళిపోతే ఇంకా మొత్తం
ఎన్ని 4 ఇల్లు అంతే.
అన్నీ
ఇంకా అన్నీ కుట్టుకునే మిషన్తో సహా అన్నీ
సామాన్లు
అన్నీ కలిపినాయండి.
ఇక్కడేనండి ఆ అమ్మాయికి.
అన్నీ ఇక్కడే పెట్టుకున్నారు వాళ్ళు.
శుభ్రం కాలిపోతాయి ఇంకా.
ఎందుకంటే ఇంకా ప్రైవేట్ మొత్తం
ఆయన ఏం చేస్తారు? అలా హస్బెండ్ ఏం చేస్తారండి?
ఇంక వ్యవసాయమేనండి.
వ్యవసాయమేనా? మళ్ళీ ఎప్పుడు కట్టుకుంటారో మరి? ఇప్పుడు దాకా అప్పుడు దాకా ఆవిడ ఎక్కడ అలా కట్టుపోయినా సామాన్లు అవినే దాని
ఇంకేమన్నా ఇంకా వాళ్ళ అత్తగారింట్లో అలా ఉంటున్నారండి.
అంటే ఇప్పుడు
నుంచి ఏదో పార్టీ నాయకులు అది వచ్చారండి ఎవరన్నా?
లేదు, పెద్దోళ్ళు అటు ఎవరు రాలేదండి, పెద్ద అసలు లేదండి.
ఎవరు ఆర్థిక సాయం, ఎవరు సాయం చేయడం కానీ కనీసం అందాక ఇప్పుడు వీళ్ళకి ఏదోటి పైన ఏర్పాటు చేస్తే అంటే ఎలా వేద్దారని ఉంది అందాక ఆలోచన.
ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇల్లు, ఇప్పుడు మళ్ళీ ఇక్కడే ఇల్లు కట్టాలంటే ఇదంతా తీసేయాలండి, మట్టి అంతా. బోల్డ్ ప్రాసెస్ ఉంది దీన్ని.
అంటే కొంచెం దేవేసుకొని అందాక పాకలాగా వేసుకుంటారండి.
అదే అదే దాన్ని అలా వేసుకున్నా సరే కొంచెం మరి కొంచెం ఎంతో కొంత ఉండాలి కదా.
చిన్న పాకలాగా వేసుకొని వచ్చిన దాకా. అవునండి, ఉండాలండి.
అలా మీరు చిన్న పాక వేసుకున్నా ఎలా చూసుకున్నా 25,000 30,000 ఈజీగా అయిపోతుంది.
ఈజీగా అయిపోద్ది.
అసలు ఎలా జరిగింది?
అది ఎలా జరిగిందో ఎవరికి తెలియదండి. తెలక ఇంకా ఈవిడేమో చేలోకి వెళ్ళిపోయింది.
చేలోకి వెళ్ళిందండి.
మేమేమో పండగ పనులు కదండి, బట్టలు అనేసి మేము వెళ్ళిపోయాము. ఇంక ఇది ఎలాగైపోయిందో తెలదు. హడావిడికి ఈవిడ పొద్దుట వెళ్ళిపోయింది, నేను కూడా పొద్దుట వెళ్ళిపోయాను. ఇంటికాడ ఎవరం లేము మేమైతే, అందరం చేలోకి వెళ్ళిపోయామండి.
చేలోకి వెళ్ళిపోయారమ్మా.
ఇంకా ఇది ఆర్పి అన్ని చేసిన వాళ్ళు కూడా బయట వెళ్ళానండి.
ఇంకా అదృష్టం ఏంటంటే మీకు గ్యాస్ బండ ఏం అవ్వలేదు.
అదొక్కటి పేర్లేదండి.
ఏం అవలేదండి.
మనిషి జీవితంలో ఇల్లు లేకపోతే చాలా ఇంకా దానంత బాధ మనం మామూలుగా ఉండదు. ఆ ఇల్లు కట్టుకునే వరకు ఆ కళ ఒక అదొక ఆశయం కింద ఉంటుంది. అటువంటిది ఉన్న ఇల్లే ఇలా అయిపోతే మరి చాలా బాధాకరమైన విషయం కదా.
మేము ఇంట్లో వాళ్ళం అయితే ఎవరు లేమండి. ఇంకా బయట వాళ్ళే చూసి ఇలా అలా చేసి ఆర్పి ఇది అది చేశారండి.
ఇంకైనా ఇంకా రౌలుకోపోయి ఇంకెంత నీళ్ళు వేసినా కూడా ఇంకా అసలు మొత్తానికి అప్పటికే బుగ్ అయిపోయినాయండి టోటల్గా.
అందుకొచ్చి మా టైంకి నీళ్ళు దొరకవండి. అలాగా ఏదో పండగ పనుల గురించి కొన్ని కొన్ని నీళ్ళు పట్టి ఉంచుకున్నారు
చేసి నీళ్ళు
మీరు పని చేయండి, అందాక మీరు ఇక్కడ దీనికి పాక వరకు అయినా ప్లాన్ చేయండి.
కానీ.
అలా కూడా ఇదండి పరిస్థితి అంటే ఎవరు రాలేదు, మనం వాళ్ళకి ఏం చెయ్యాలి అంటే మా స్తోమత ఏమయంగా ఉంది అని చెప్పాను అనమాట. చెప్తే ఉండండి మాకు తెలిసిన అతను ఉన్నారని అతను అర్జెంటుగా ఫోన్ చేసి,
అంటే మా వరకు వాళ్ళకి నిత్యావసర బట్టలని, దుప్పట్లు, టవల్లో, కూరగాయలు, ఇవి కిరాణా సామాన్లు అవి తీసుకొచ్చాం.
అలాగేనండి,
ఇప్పుడు ఆర్థికంగా కూడా మీకు ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో మాకు కొంచెం మీరు చెప్పారనుకోండి, మళ్ళీ కర్రలు వేస్తారో ఏమేస్తారో రాజుబాబు గారు అడుగుంటే మన వాళ్ళు ఎవరన్నా
అలాగేనండి,
నేను తెలియజేస్తాను ఏదన్నది.
అలాగే,
మన వంతుగా మీకు ఎంతో కొంతగా సాయం మా ఎంత మాకు వీలవుతే ఆ సహకారం బట్టి మీకు సపోర్ట్ చేస్తాం మా వాళ్ళుగా.
అలాగేనండి, అలాగేనండి, అలాగేనండి.
ఏమండి మీకు ఆ శ్రీరామచంద్రుడు ఇక్కడ పంపించాడమ్మా. మీ కుదరరు చాలా దూరం నుంచి వచ్చామమ్మా. అంటే ఇక్కడ మేము వచ్చిన దగ్గర ఇక్కడ మీకు దాదాపుగా 80 కిలోమీటర్లు వస్తుంది. అంటే అప్పుడు రాను పోనుగా 160 కిలోమీటర్లు. అంటే నాకు యాక్చువల్గా ఈ ఫోటో వీడియో కూడా నాకు పెద్ద ఇష్టం ఉండదమ్మా. కాకపోతే ఏంటంటే రేపు మళ్ళీ మీకు ఇప్పుడు ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరన్నా ఆహా ఇలా జరిగింది ఈ అమ్మాయి వాళ్ళకి కొంచెం సాయం చేయాలని ఒక ఎవరన్నా భావన కలిగింది అనుకో, వాళ్ళు చేస్తే మీకు మేము చెప్పాను కదా మా ఇల్లు మొదలెట్టేటప్పుడు మీకు మా వరకు మీకు సాయం చేస్తాం.
చిన్న ఒకసారి
మా వరకు ఏం చేసినా న్యాయంగా ధర్మంగా ఉంటుందమ్మా. మేము మా గురించి ఆలోచించుకునే మనుషులం కాదు మేము.
ఈయన పేరు వరప్రసాద్ అమ్మ. హైందవవీర్ సంస్థ నుంచి వచ్చారు. మీకు ఈ నిత్యావసర వస్తువులు ఇవన్నీ గతంలో ఫస్ట్ మనం కరోనా వచ్చినప్పుడు నిత్యావసర వస్తువులు ఇచ్చాం. ఏంటి అక్కడ చెక్ పోస్ట్ నుంచి వచ్చి మనంతా
కరెంట్ అప్పుడు మనం వచ్చాం, అప్పుడు మనకు ఆర్మీ వచ్చాం. ఈ ఊరేనా?
ఆర్మీ ఇది కాదు, ఇది కాదు, వాళ్ళ ఊరు
వీళ్ళ
మీ ఊరు మేము వచ్చాం అప్పుడు కరోనా టైంలో మీకు వచ్చి అవునా మన నిత్యావసర అవసరం అప్పుడు మేము మనం ఇచ్చాం.
అవును,
ఇచ్చాం, నిత్యావసర వస్తువులు ఇచ్చాం, వాళ్ళ ఊర్లో ఇచ్చాం.
అవునండి అవును.
అలాగే ఇప్పుడు మన ఏంటి మన ఉచిత విద్యా కేంద్రం ఉంది కదా, వాళ్ళ గ్రామాల్లో కూడా ఇప్పుడు పెట్టాలి మనం.
అదే ఏ ఊరు అన్నారు?
మాలైపాక.
మాలేపాక.
పెడదాం.
అలాగే ఈ లోతవరి వీధి గ్రామంలో మనకి పండక్కి ముందు ఒక ఇల్లు కాలిపోవడం జరిగింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కట్టుబట్టలతో బయటపడ్డారు. ఇంట్లో ఉన్న వస్తువులన్నీ డబ్బులతో సహా మొత్తం కాలిపోవడం జరిగింది. తద్వారా ఈరోజు మేము మన హైందవవీర్ ఆర్మీ సంస్థ వ్యవస్థాపకులు వరప్రసాద్ గారు పెద్దాపురం నుంచి వచ్చి నష్టపోయిన కుటుంబానికి 25 కేజీలు రైసు, నిత్యావసర వస్తువులు, బట్టలు, టవల్స్, ఆయిల్స్, ఈ నిత్యావసర వస్తువులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ, కూరగాయలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. తద్వారాగా ఈరోజు ఈ కార్యక్రమం వీళ్ళకి నిత్యావసర వస్తువులు ఇచ్చి, అలాగే ఈ గ్రామం మొత్తం ప్రతి గడపకు తిరిగి ఇంటి ముందు కాషాయ రంగు ధ్వజం, ఇంటి లోపల స్టిక్కర్లు అంటించడం ఈ కార్యక్రమం ఉంది. ఈ రోజంతా ఆ గ్రామస్తులతో కలిసి ధ్వజాలు, స్టిక్కర్లు అంటించి గ్రామాన్ని, మన హిందూ ధర్మాన్ని, మన భారతదేశాన్ని మనం ప్రేమించాలి. అలాగే మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల్ని మనము గౌరవించాలి. మన హిందూ ధర్మాన్ని మనం విడిసి పరధర్మంలోకి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామస్తులతో కలిసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే నా పేరు రాజుబాబు. ఈ అడ్డతీగల మండల బీజేపీ అధ్యక్షులుగా బాధ్యత తీసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు, గతంలో నేను 20 సంవత్సరాల నుంచి కూడా ఆర్ఎస్ఎస్లో పనిచేస్తూ అనేక గ్రామాలు తిరిగి సంస్కృతి సాంప్రదాయాలు దేశం కోసం ధర్మం కోసం పనిచేశాను. అలాగే నేను బీజేపీ మండల అధ్యక్షులుగా రాజకీయంలో ఉంటూ అటు దేశం కోసం, అలాగే మన భారతదేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు, మన ధర్మము, దేశాన్ని మర్చిపోకూడదనేసి ఒకవైపు ధార్మిక కార్యక్రమాలు చేసుకుంటూ నా యొక్క జీవితాన్ని చివరిదాకా కొనసాగిస్తానని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు లోతవారి వీధిలో కార్యక్రమం జరుపుతున్నాము.
అలాగే ఇల్లు మొదలెట్టేటప్పుడు కూడా,
అలాగే ఇక్కడ ఇల్లు మొదలెట్టేటప్పుడు కూడా మేము బీజేపీ మండల అధ్యక్షులుగా బాధ్యత ఉంది కాబట్టి ఆ ఇంటి కోసం కూడా నేను తగిన అధికారులకు కలిసి ఇల్లు వచ్చేలాగా మేము మాట్లాడి, అధికారులతో మాట్లాడి వచ్చే విధంగా ఇల్లు వచ్చేలాగా మేము ఏర్పాట్లు చేస్తాము. అలాగే తర్వాత కూడా ఆ ఇల్లు కట్టుకోవడానికి తాత్కాలికంగా ఇల్లు కట్టుకోవాలి కాబట్టి రానున్న రోజుల్లో వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ తదుపరి కార్యక్రమంలోకి మేము వెళ్తున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ.
మీరు ఎప్పుడైతే ఇల్లు మొదలు పెట్టారో అప్పుడు మీకు ఆర్థికంగా కూడా మన వరకు ఎంతవరకు చేయగలం అంతవరకు మీకు సాయం చేస్తాం. ఏమ్మా?
ఏదైనా సహాయం చేసేటటువంటి మనసు ఉండాలి. ఆ మనసు ఎవరికో కానీ ఉండదు. అదొక ధర్మం వాళ్ళకి ఎక్కువ ఉంటుందని నేను నమ్ముతాను. ఎందుకంటే మిగతా వాళ్ళకన్నా ధర్మం అనే ఉంటే ఎక్కువగా ఈ సహాయం చెయ్యాలి, ఒకరిని ఆదుకోవాలనే తత్వం అనేది ఉంటుంది. కానీ అది 100లో ఒకళ్ళకి ఇద్దరికే ఉంటుంది తప్ప మిగతా ఎవరికీ ఉండదు. కానీ మేము చెప్పిన వెంటనే మా మండల అధ్యక్షులు గారు సార్ వాళ్ళకి తెలియజేయడము, సార్ వాళ్ళు వెంటనే రెస్పెక్ట్ అయ్యి మేము వస్తామమ్మా, మేము చేస్తామని అనడానికి మాకు చాలా హ్యాపీ అనిపించింది, సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలామంది అధికారులకు కూడా మేము తెలియజేసాం, చిన్నది వచ్చినా పెద్దది వచ్చినా తెలియజేస్తూ ఉంటాము. కానీ మా వరకు ఎవరు కూడా మాకు అంత తెలియజేయలేదు సహాయం చేస్తామండి అని. కానీ సార్ వాళ్ళకి ఇలా చెప్పగానే వాళ్ళు వచ్చి అది ఇవ్వడం అనేది చాలా గ్రేట్. రూపాయి ఇచ్చే వాళ్ళు కూడా లేరు ఈ కాలంలో. అలాంటిది ఇంత సహాయం చేశారంటే చాలా thanks అండి వచ్చినందుకు కూడా. అలాగే ముందు ముందుకు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను.
నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. నేను చెప్పండి అమ్మా. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని రోజు మీరు కళ్ళు మూసుకుని ఒక 10 నిమిషాలు మీరు జపిస్తే మీకు ఆ కృష్ణ పరమాత్ముడు, ఆ శ్రీరామచంద్రముడు ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. మీరు
వీళ్ళ హస్బెండ్ అండి.
రండి.
ఆయన లేరండి, ఊరే.
మీరు లేరండి?
అప్పుడు గెలకోతకి వెళ్ళాడండి పనిలోకి. పామాయిల్ గెలలు కోస్తున్నారండి వేరే ఊర్లో. ఇప్పుడు కూడా పనికి వెళ్ళిపోయి వచ్చాడండి.
సరే అండి, మా వంతుగా ఏదో మేము ఉడతబత్తిగా మీ ఇల్లు కూడా మొదలెట్టేటప్పుడు ఏమైనా చేస్తే మా వరకు ఏదో మేము చేయగలుగుతాం. ఏమండి, మీరేం ధైర్యంగా ఉండండి. మీరు మళ్ళీ మీరు ఏదో పాకేస్తే చెప్తే మా వరకు ఎంతో కొంత మేము సాయం చేస్తాం. ఏమ్మా?
చాలా దారుణంగా ఉంది ఇక్కడ రోడ్డు. సేమ్ ఇదే రోడ్డు ఘాటీ టైప్లో ఉందండి, ఇంక అసలు ఎక్కవు కార్లు.
పాపంపేట.
పాపంపేట.